రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతులందరికైతే ఈరోజు రెండు గుడ్ న్యూస్లు అయితే ఉన్నాయన్నమాట. మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా చెప్తాను. మీ అందరికీ ఈ రోజు వచ్చేసి అయితే ఇది ఒక పెద్ద శుభవార్తను కూడా మీరందరూ అయితే అనుకోవచ్చు అనమాట. రైతు సోదరులు చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు ఈ అప్డేట్ కోసం. మనందరికైతే వెయిట్ చేసినట్టుగానే మనందరికైతే ప్రభుత్వం అయితే తాజాగా మనకైతే ఈ రోజు అయితే విడుదల చేసింది. మీ అందరికీ ఆ రెండు గుడ్ న్యూస్లు ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో స్పష్టంగా చెప్తాను. మీరు ఈ వీడియోని మొత్తం పూర్తిగా చూస్తేనే మీకు అవి ఏంటి అని చెప్పి తెలుస్తుంది. అలానే మీ అందరికీ అయితే నేను చెప్పినట్టుగానే రైతుబంధు డబ్బులు అయితే పడుతూనే ఉన్నాయి. రైతు సోదరులు ఎవరైతే రైతుబంధు కోసం వెయిట్ చేస్తున్నారో మీ అందరికీ ఒక శుభవార్త అయితే వచ్చిందనమాట. రైతుబంధు డబ్బులు 4 ఎకరాల వారికి, నిన్న 5 ఎకరాల వారికి డబ్బులు అయితే పడ్డాయన్నమాట. ఇంకా రైతులకి ఎవరైనా 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు ఉన్న వాళ్ళు పడకపోతే ఒకసారి అయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చెప్తున్నాను, నిన్న 98% మందికి రైతుబంధు డబ్బులు అయితే పడ్డాయి. అవి కూడా ఎవరైతే 4, 5, 6 ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు అయితే వచ్చేసాయి అనమాట. మిగతా వాళ్ళు కేవలం 10 ఎకరాల వాళ్ళే ఉన్నారు. ఎవరైతే ఈ 6 ఎకరాల లోపు వాళ్ళందరికైతే డబ్బులు అయితే వచ్చాయి. ఇప్పటి వరకు కూడా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటి వరకు కూడా 3 ఎకరాలుండి 3 పైన 3 10 గుంటలు, 3 9 గుంటలు, 3 6 గుంటలు ఇలా ఎవరైనా ఉన్న వాళ్ళుండి ఏ జిల్లా మీకు ఇప్పటివరకు రైతుబంధు పడకపోతే మాత్రం తప్పకుండా మీరు నాకైతే ఒకసారి అయితే కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఈరోజు మీకైతే రిప్లై ఇస్తానన్నమాట. ఎందుకంటే అందరికీ రైతుబంధు అమౌంట్ అనేది అయితే వచ్చింది, మీకు ఎందుకు రాదు? ఒకసారి నేను అందరికైతే కామెంట్ చేయండి. ఒకసారి మనమైతే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. కేవలం 3 ఎకరాల పైన ఉన్న వాళ్ళు ఎవరికైతే రాలేదో వాళ్ళు ఒకసారి కామెంట్ చేసి, 5 ఎకరాల పైన ఉన్న వాళ్ళు కూడా వచ్చినాయా రాలేదని చెప్పేసి కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసేటప్పుడు కేవలం 3 ఎకరాలు ఉంది, నాటు పడలేదు అని చెప్పేసి ఇట్లా పెడుతున్నారనమాట. అలా కాదు, నేను అడిగేది 3 ఎకరాలు ఎన్ని గుంటలు ఉంది, మీది ఏ జిల్లా, ఏ ఊరు అని చెప్పేసి మీరు అలా స్పష్టంగా పెట్టినట్టయితే మీకు డబ్బులు రావడానికి ఎన్నో విడతలు వస్తాయి. అంటే మీ జిల్లాకి ఎప్పుడు విడుదల చేస్తున్నారు అన్న దాని గురించి నా దగ్గర ఉన్న ఒక లిస్ట్ ప్రకారం నేను చెక్ చేసి చెప్తానన్నమాట. నేను నిన్న చెప్పినట్టుగానే చాలామందికి అయితే 5 ఎకరాల లోపు వారికైతే అందరికైతే డబ్బులు అయితే వచ్చేసాయి. కానీ మీకు కూడా తప్పకుండా అయితే వచ్చే ఉంటాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళైతే చెక్ చేసుకోండి. అలానే ఈ వీడియో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఒకసారి అందరైతే ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. అలానే రైతు సోదరులు ఇక్కడ చూసుకుంటే ఇంకో విషయం ఏంటంటే, 2 లక్షల రుణమాఫీ విషయంలో ప్రభుత్వం అయితే ఈ రోజు నుంచి అయితే మనకైతే ప్రారంభిస్తున్నట్టు కొన్ని సమాచారాలు అయితే వచ్చాయన్నమాట. 2 లక్షల రుణమాఫీ అయితే ప్రభుత్వం అయితే చేస్తున్నట్టు, అవి కూడా వచ్చేసి ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వారికి రుణమాఫీ అనేది అయితే చేస్తున్నారన్న దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 2019 నుంచి 2021 వరకు ఎవరికైతే లోన్ ఉన్నా, అంటే మీరు లోన్ తీసుకుంటారు కదా, అలా ఎవరికైతే ఉంటాయో వాళ్ళకైతే 2 లక్షలు అయితే రుణమాఫీ చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే ఆ స్పష్టత కూడా అయితే మనకైతే ఇచ్చిందనమాట. ఓకే, మనం ఇప్పుడు ముందుగా లేట్ చేయకుండా మనమైతే ఇక వెళ్ళిపోదాం అనమాట టాపిక్లోకి వచ్చేసి. ముందుగా వచ్చేసి మొదటి పాయింట్ వచ్చేసి రైతుబంధు డబ్బుల కోసం రైతులు ఎదురు చూస్తున్నారని చెప్పేసి ప్రభుత్వమే చెప్పిందనమాట నిన్న మనకి. అందుకనే వచ్చేసి 5 ఎకరాల లోపు, 6 ఎకరాల లోపు వారికి అయితే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మనకి నిన్న వీడియోలో కామెంట్లు చూసుకున్నట్లయితే మనకైతే ఇక్కడ 3 ఎకరాల పైన ఉన్న వాళ్ళైతే చాలామంది దగ్గర దగ్గర 60 కామెంట్ల పైన మనందరికైతే కామెంట్లు చేశారనమాట వచ్చాయని చెప్పేసి. మీరు ఇంకా నిన్నటి వీడియో చూడకపోతే త్వరగా వెళ్ళి వీడియో చూడండి. ఆ వీడియోలో కూడా మీకైతే అర్థమవుతుందనమాట నేను నిన్న ఏం చెప్పానని చెప్పేసి. అయితే రైతుబంధు డబ్బుల విషయంలో మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ 3 ఎకరాల వారికి, 4 ఎకరాల వారికి అయితే అందరికైతే డబ్బులు అయితే పడ్డాయి. మీరు చెక్ చేసుకొని ఒకసారి వీడియో కింద కామెంట్ చేయండి, మీకు పడ్డాయా పడలేదో అని చెప్పేసి. అయితే ఇక్కడ చూసుకోండి, రైతుబంధు డబ్బులపై కీలక ప్రకటన భట్టి విక్రమార్క మనకైతే ఇక్కడ చూసుకున్నట్లయితే మన డిప్యూటీ సీఎం వచ్చేసి ఇప్పటివరకు 3 ఎకరాలు ఉన్న వారికైతే ఈ స్కీమ్ అయితే ఇప్పటివరకు అయితే పడ్డాయి. ఏంటి రైతుబంధు డబ్బులు అయితే ఈ రోజు నుంచి 4 ఎకరాల వరకు అయితే పడుతున్నాయని చెప్పేసి మనకి భట్టి విక్రమార్క మనకైతే డిప్యూటీ సీఎం అయితే మనకి 2 రోజుల క్రితం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఆయన అన్నట్టుగానే 5 ఎకరాల లోపు 6 వాళ్ళకైతే అందరికైతే డబ్బులు అయితే వచ్చేసాయి అనమాట. మీరు ఇంకా మీ ఖాతాలు చెక్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళి అయితే చెక్ చేసుకోండి. ఒకసారి మీకు డబ్బులు వచ్చాయా రావాలని మీకే తెలుస్తుంది. ఎందుకంటే ఆయన అన్నట్టుగానే 6 ఎకరాల లోపు వారికైతే అందరికైతే డబ్బులు అయితే వచ్చేసాయి అనమాట. ప్రస్తుతం వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంతకుముందు గత ప్రభుత్వం వచ్చేసి కొండలున్న, గుట్టలున్న, భూములున్న వాళ్ళకైతే ఎవరైతే సాగు చేసినా చేయకపోయినా మనకైతే డబ్బులు అయితే రైతుబంధు డబ్బులు అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు మేమైతే అలా అయితే ఇవ్వట్లేదు. కేవలం సాగు చేసే వాళ్ళకే రైతుబంధు అయితే ఇస్తామని చెప్పేసి మన డిప్యూటీ సీఎం అయితే స్పష్టతంగా అందించాడనమాట. ఎందుకంటే అలా చేయకపోవడం వల్ల 20,000 కోట్ల వరకు అయితే నష్టం చేశారు అని చెప్పేసి గత ప్రభుత్వాన్ని అని చెప్పి ఆయన అయితే అంటున్నారనమాట. అందుకనే వీళ్ళు వచ్చేసి ఏం చేస్తున్నారంటే కేవలం సాగు చేసే భూములకి ఎవరైతే సాగు చేస్తారో, వ్యవసాయం చేస్తున్నా ఏవైతే సాగు చేస్తున్నా సరే వాళ్ళ వరకే మేమైతే డబ్బులు అయితే అందిస్తాం రైతుబంధు డబ్బులు. మిగతా వాళ్ళకి మేమైతే రైతుబంధు డబ్బులు అయితే ఇవ్వము అని చెప్పేసి మనకైతే డిప్యూటీ సీఎం అయితే స్పష్టత చేశారనమాట. మీరు కనుక ఒకవేళ ఇప్పటివరకు మీకు రైతుబంధు రాకుంటుండి మీరు ఆ భూమిని సాగు చేస్తున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ మీరు సాగు చేయకుండా ఉండి మీకు రైతుబంధు రాలేదంటే మాత్రం తప్పకుండా మీకైతే రావన్నమాట, అవి లేట్ అవుతాయి. ఒకవేళ మీరు సాగు చేస్తూ రైతుబంధు రాకపోతే మాత్రం మీకైతే వస్తాయన్నమాట. మీరు అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. ఎందుకంటే మనకు ప్రభుత్వమే స్పష్టతంగా ఇచ్చింది ఏమనంటే కేవలం సాగు చేసే వాళ్ళకే రైతుబంధు అయితే అందివ్వాలని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. అలానే ఇక్కడ చూసుకోండి, సీఎం రేవంత్ రెడ్డి అయితే కీలక వాక్యాలు అయితే చెప్పడం జరిగిందనమాట. అసెంబ్లీలో వచ్చేసి అయితే కేవలం చెప్పింది ఏమనంటే రైతుబంధు సీఎం రేవంత్ రెడ్డి కీలక వాక్యాలు, పన్ను చెల్లించే వారికే రైతుబంధు ఎందుకని అయితే వ్యక్తం చేశారనమాట. కేవలం భూములు సాగు చేసే వాళ్ళకే రైతుబంధు అయితే అందిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే సమావేశాల్లో చెప్పడం అయితే జరిగిందనమాట. కేవలం ఎవరైతే సాగు చేస్తారో వాళ్ళకే మేము రైతుబంధు అయితే అందిస్తాం, మిగతా వాళ్ళకైతే రైతుబంధు అయితే ఇవ్వము అని చెప్పేసి మనకు స్పష్టత చేశారు. అయితే ఇక్కడ 10 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో 10 ఎకరాల లోపు వారికి రైతుబంధు డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి అంటే మనకి ఇక్కడ చూసుకుంటే మార్చి 31లోగా చెల్లిస్తామని చెప్పేసి వీళ్ళే చెప్పారనమాట. అయితే ఇక్కడ జనవరి నుంచి మనకైతే కొనసాగుతుంది. కేవలం ఇప్పుడు 3-4 నెలలు అవుతుంది, చాలా మందికి అయితే రాలేదు. అయితే ఆ 3 ఎకరాల లోపు 5 ఎకరాల లోపు వరకు అయితే పడ్డాయి. ఇప్పుడు కేవలం 10 ఎకరాలు పడ్డానికి ఎప్పుడు పడుతుందని చెప్పి అడుగుతున్నారు కదా. 10 ఎకరాల లోపు వాళ్ళకి వచ్చేసి డబ్బులు అనేవి వచ్చేసి అయితే మార్చి 31లోగా 10 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ డబ్బులు అయితే మార్చి 31లోగా డబ్బులు అయితే పడతాయన్నమాట.
మీరు చేయవలసిందల్లా ఏం లేదు. కేవలం మార్చి 31 వరకు 10 ఎకరాలు ఉన్న వాళ్ళైతే వెయిట్ చేయండి. ఈ మార్చి 15 తర్వాత మార్చి 31 అయితే వీళ్ళైతే 10 ఎకరాల లోపు వాళ్ళైతే వెయిట్ చేయాల్సిందే. మార్చి 15కి ముందు ఎవరెవరు వెయిట్ చేస్తారంటే ఎవరైతే 5 ఎకరాల లోపు, 6 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళు వచ్చేసి చూసుకోండి. మార్చు ఇక్కడ చూసుకోండి, 5 లేదా 10 ఎకరాల వారికి వచ్చేసి మనకైతే మార్చి 15లోగా రైతుబంధు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత చేసిందనమాట. మీకు 5 ఎకరాలున్నా 6 ఎకరాలున్నా సరే మార్చి 15వ తారీఖు రేపు ఎల్లుండిలోగా మనందరికైతే డబ్బులైతే మీ అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుందనమాట. మనకి ప్రభుత్వమే స్పష్టంగా అందజేసింది. ఏమని చేసింది అని చెప్పి మీరు ఇక్కడ చూసుకోండి, న్యూస్ ఆర్టికల్లే మనకైతే ఇచ్చారు. మార్చి 15లోగా మిగతా 5 ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే ఇస్తాం. ఈ మార్చి 31లోగా వచ్చేసి కేవలం 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే మార్చి 31లో చెల్లిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పిందనమాట. మీరు ఇప్పటివరకు కూడా ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఒకసారి వీడియో కింద కామెంట్ చేయండి. అలానే నేను ఇంకో స్పష్టత ఏం చెప్తున్నానంటే చేయూత పింఛన్ల గురించి అడుగుతున్నారు. నిన్న కూడా చేయూత పింఛన్ల గురించి మనకు ప్రభుత్వం చెప్పినట్టుగానే 3 నెలల పింఛన్లు వచ్చేసి మనకు వచ్చే నెల ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. ఈ మార్చి 31 తర్వాత ఈ 3 నెలల పింఛన్ వచ్చేసి మనకైతే కల్పిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. మీరందరూ ఏం వరి కానవద్దు. ఈ ఎవరైతే ఈ వృద్ధులు కావద్దు, ఈ మహిళలు ఉన్నారో చేయూత పింఛన్లకు సంబంధించి మీరందరైతే ఏం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగానే మనకైతే మార్చు మనకు 31వ తారీఖు రోజు మనకైతే ఏవైతే ఈ రైతుబంధు కావచ్చు, చేయూత పింఛన్లు కావచ్చు, వీటన్నిటికైతే స్పష్టత ఇచ్చారనమాట. మీ అందరికీ తప్పకుండా మేమైతే ఈ నెల మీకు ఈ చేయూత పింఛన్లు అయితే అందజేయడానికి అయితే ట్రై చేస్తామని చెప్పేసి మనకి నిన్ననే జరిగిన సమావేశాల్లో చెప్పారనమాట. అలానే ఇంకా ఎవరైతే ఇక్కడ దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండర్ గురించి కూడా కొంతమంది మాకు రావలేదు డబ్బులు అని అడుగుతున్నారు. గ్యాస్ సిలిండర్ మీరు ఫస్ట్ 1000 రూపాయలు పెట్టి తీసుకుంటే 1050 మీకు సంథింగ్ అయితే గ్యాస్ అయితే పడుతుంది అనమాట. మీరు అలా 1000 రూపాయలు పెట్టి గ్యాస్ సిలిండర్ తీసుకున్నట్లయితే మీకు ఆ వారం రోజుల తర్వాత బ్యాంక్ అకౌంట్లోకి కరెక్ట్గా వారం రోజుల నుంచి 10 రోజులు టైం పడుతుందన్నమాట. 10 రోజుల తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఇస్తారో అందులోకి తిరిగి 500 రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అప్పుడు మీకు ఏమవుతుందంటే 500కే గ్యాస్ సిలిండర్ అయితే వస్తుంది. ఈ స్కీమ్ ఎవరెవరికంటే ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసి ఓటీపీతో వెరిఫికేషన్ చేసుకుంటారో, ఈకేవైసీ అంటే ఖచ్చితంగా మీ ఆధార్ కార్డుకి అయితే మొబైల్ నెంబర్ లింక్ ఉండాలి. అప్పుడైతే మీకు ఈకేవైసీ అనేది అయితే అయిపోతుంది. ఆ ఈకేవైసీ అయిపోయిన వాళ్ళకే 500కి గ్యాస్ సిలిండర్ అయితే వస్తుందన్నమాట. లేకపోతే మీకైతే 500కి గ్యాస్ సిలిండర్ అయితే రాదు. ఇది వచ్చేసి ఈకేవైసీ ప్రాసెస్ గురించి. అలానే ఇంకొకటి ఏ ప్రాసెస్ అంటే మనకి 200 యూనిట్ కరెంట్ల గురించి నేను చెప్పేది ఏంటంటే చాలామంది 200 యూనిట్ కన్నా ఎక్కువ కలిస్తే కరెంటు బిల్ కట్టాలా అవసరం లేదా అంటే 200 మందిని తీసేసి ఆ పై వీధి కట్టాలా అని చెప్పి అడుగుతున్నారు. అలా కాదు, 200 యూనిట్ల కన్నా ఎక్కువ వాడితే మాత్రం తప్పకుండా మీరు కరెంటు బిల్ అయితే కట్టాల్సిందే అనమాట. కేవలం ఎవరైతే 200 యూనిట్లు లాగా వాడతారో వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదు, కానీ ఆ పైన వాడితే మాత్రం తప్పకుండా మీరైతే ఆ డబ్బులు అయితే చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇంకా మీకు ఎటువంటి ఏ స్కీమ్ గురించి డౌట్లు ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. మోడీ డబ్బులు 2000 రూపాయలు అనేది మీ ఖాతాలో జమ చేయడం కూడా అయితే జరిగిందనమాట. మీరు ఇప్పటివరకు ఒకసారి చెక్ చేసుకోకపోతే బ్యాంకులో వెళ్ళి చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరి ఖాతా ఖాతాలో మోడీ డబ్బులు 2000 అయితే అందరికి ఎప్పుడో పడిపోయాయి అనమాట. దీన్ని వెయిట్ చేయాలి, రైతుబంధు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ డబ్బులు వెంటనే మనకైతే 16వ విడత 2000 రూపాయలు అయితే అందరి ఖాతాలో జమ చేశారు. మీరు ఒకసారి చెక్ చేసుకోకపోతే ఒకసారి చెక్ చేసుకొని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి ఒకసారి కామెంట్ చేసినట్టయితే నాకు కూడా స్పష్టంగా తెలుస్తుంది అనమాట, మీకు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి. ఓకే, ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట వీడి గురించి. ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా కామెంట్ చేయండి. ఇన్ని మంచి అప్డేట్స్ అందిస్తున్నాను. ఈ వీడియోని షేర్ చేయండి మిగతా వాళ్ళకి. ఈ వీడియోని ఒక లైక్ చేసి మిగతా వాళ్ళకి షేర్ చేస్తే నాకు కూడా కొంచెం సపోర్ట్గా అయితే ఉంటుందన్నమాట. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.